చెప్తున్నా.
రైట్, దిలీపాచారి గారు ఏం చెప్తారో చూద్దాం. దిలీపాచారి గారు, నాకు తెలిసి మీ అందరి మాటలు విన్నారు కాబట్టి సో మీ దగ్గర చాలా క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరి దగ్గర నుంచి ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్స్ చాలా ఉన్నాయి మీ దగ్గర.
ఇప్పుడు అన్వేష్ గారు, మేము నిర్దిష్టంగా చెప్తా ఉన్నాము, గడిచిన ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేంది, చెప్తున్నదేంది, ఏం జరుగుతుంది అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుందని చెప్తున్నాం. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వమే కానీ చేతల ప్రభుత్వం కాదని చెప్పి నేను కాదు చెప్పింది, ఇప్పుడు మన ప్యానెల్లో ఉన్న అన్వేష్ గారే చెప్పారు. మేము ఏం చేసినామని ఈ సంవత్సర కాలంలో మమ్మల్ని ఇట్లా మాట్లాడుతూ ఉన్నారని, ఏం చేయలేదనేది తెలిసిపోయిందని వారే ఒప్పుకున్నారు. వారి మాటల ద్వారానే మేము ఏం చేయలేదు, ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా మొత్తం గోదావరిలో కలిపేసినామని చెప్పి అనుకున్నాం.
లేదు, చిన్న సబ్మిషన్, అవకాశం ఇస్తే.
నేను ఒక మాట చెప్తా సార్.
లేదు, అవకాశం ఇస్తే చిన్న సబ్మిషన్.
యా నేను ఇస్తా సార్, ఒక్క నిమిషం. నేను ఒక మాట అంటా, వాళ్ళు ఏం చేయనప్పుడు ఇక అవినీతి లేదు కదా సార్.
నేను అదే చెప్తా ఉన్నా, వాళ్ళు ఇట్లా చెప్పి బుకాయించడం కోసము, బుకాయించి బుల్డోజ్ చేసుకుంటూ పోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అది నమ్మట్లేదు. నేను చాలా స్పెసిఫిక్గా ఏదన్నా ఉంటే చెప్పమని చెప్పారు కదా మనకు అన్వేష్ రెడ్డి గారు. Kodangal lift irrigation project tenders open అయినాయా? ఓపెన్ అయితే L1 mega, L2 Raghava, ఇంకొక ప్యాకేజీలా L1 Raghava, L2 mega. ఈ రాష్ట్రంలో ఇంకో కంపెనీ లేదా? కనీసము టెండర్స్ అటు ఇటు ఒక 0.5% తేడాతోటి టెండర్లు ఆమోదించిండ్రు. ఇది అవినీతికి పరాకాష్ట కాదా? మీరు స్పెసిఫిక్గా లేదు అని మీరు అనుకుంటున్నారు, ప్రజలు గమనిస్తున్నారు అని చెప్పి మేము చెప్తా ఉన్నాము. రెండే కంపెనీలు ఉంటాయండి, రెండు ప్యాకేజీలు పిలిస్తే రెండే కంపెనీలు వస్తాయా తెలంగాణలో? ఆఫ్ఘనిస్తాన్లో పోయి కంపెనీలు, మన తెలంగాణ కంపెనీలు ఆఫ్ఘనిస్తాన్లో వర్క్ చేస్తూ ఉన్నారు, ఈడ కొడంగల్లో వర్క్ చేయరా?
అవును.
ఎందుకు వేయలేదు టెండరు? ఎందుకు వేయలేదు? ఎందుకు భయభ్రాంతులకు గురి చేసిర్రు? తెలియదా ప్రజలకి? మీరు సన్నాయి నొక్కులు నొక్కకర్రి సార్, అన్ని విషయాలు తెలుసు ప్రజలకి. మీరు చేస్తున్నది, మీరు బిల్డర్ల దగ్గర ఇవాళ రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏ విధంగా ఉందో దేశం మొత్తం అతలాకుతలం అయిపోయింది. తెలంగాణలో పడిపోయిన రియల్ ఎస్టేట్ వ్యవహారంలో మీరు చేసిన చాదస్తప్పన్లకు, మీరు చేసిన ఈ డిమాండ్లకు బిల్డర్లను ఏ విధంగా పీల్చి పిప్పి చేస్తున్నారో తెలియదా? అమాయకంగా ఎందుకు నటిస్తారు? అమాయకంగా ఎవరి చెవులలో పూలు పెడతా ఉన్నారు? బిల్డర్ల దగ్గరికి డైరెక్ట్ పోయి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, మీరు తెలియదా ఎవరికి? కనుక మేమేమంటున్నామనంటే, ఇంకొక విషయము కోటేశ్వరరావు గారు చెప్పారు, చాలా మంచి విషయాలు చెప్పారు. అవినీతి జరుగుతుంది, బీజేపీ ఏం చేయలేదు. మేము ఒకటే చెప్తున్నామండి, మీ ద్వారా ఈరోజు 4 Sides TV channel ద్వారా మేము ఇప్పటికి కూడా తెలంగాణ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు యాజ్ ఏ పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పి సిబిఐకి లెటర్ రాసిండు, ఎంక్వైరీ చేయమని చెప్పండి. కానీ సిబిఐ తనకు తానుగా జోక్యం చేసుకొని రాష్ట్ర పరిధి లోపల రావడానికి అవకాశం లేకుండా ఇక్కడ కన్సల్ట్ ఇస్తేనే, ఈ రాష్ట్ర ప్రభుత్వం కన్సల్ట్ ఇస్తేనే సిబిఐ ఎంక్వైరీ మొదలవుతుంది. మేము అదే చెప్పినాం, రేవంత్ రెడ్డి గారి పాలన మొదలైన తొలినాళ్లలోనే చెప్పినాం. యాజ్ ఏ పిసిసి ప్రెసిడెంట్గా మీరు ఏదైతే కంప్లైంట్ ఇచ్చిర్రో సిబిఐకి, దాని మీద సీఎంఓ ఆఫీస్ నుంచి ఒక ఎండార్స్ చేసి అదే కంప్లైంట్ కాపీని మాకు ఇవ్వండి, 24 గంటల లోపల మేము విచారణ ప్రారంభిస్తాము, దోషుల్ని కఠినంగా శిక్షిస్తామని చెప్తాము. ఇప్పటిదాకా సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతలేరండి? అంతకుముందు ప్రతి దానికి అయిన దానికి కాని దానికి సిబిఐ ఎంక్వైరీ అడిగిన రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక సిబిఐ ఎంక్వైరీ ఊసే ఎత్తట్లేదు. కారణం ఏంది? మతలబ్ ఏంది దీంట్లో? లోపాయి గారు ఒప్పందాలు ఉన్నాయా లేవా?
In fact
outer ring road contract ఇచ్చిన దానికి 30 సంవత్సరాలకు ఔటర్ రింగ్ రోడ్డు కాంట్రాక్ట్ ఇస్తే కొన్ని వేల కోట్ల రూపాయలు తెలంగాణ సమాజం నష్టపోయిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆరోపించారా లేదా? మనందరి సాక్షిగా, అందరి సాక్షిగా చెప్పిండు కదా. ఇప్పుడు దాని మీద ఎందుకు ఎంక్వైరీ జరగదండి? ఎందుకు ఆ కాంట్రాక్ట్ రద్దు చేయరు? కనుక మేమేమంటున్నాము, మీరు చేసిన ప్రతి పని లోపల మీ మీ భాగస్వామ్యం ఉంది, మీ మీ లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయి. కనుక మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. యాజ్ ఏ ప్రధాన ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ సమాజం వైపు ఉంటుంది. మీరు కుమ్ముకు కాండ్రి, అవినీతి పార్టీ ఒక పార్టీ అవినీతి పార్టీ, మహా అవినీతి పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలు కుమ్ముక్కై తెలంగాణను లూటీ చేసినాయి. దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి. ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రశ్నించిన వాళ్ళ మీద ఆయన అట్లా చేసిండు, ఈయన ఇట్లా చేసిండు, కర్ణాటకలో అట్లా చేసిండు, ఢిల్లీలో అట్లా చేసిండు. ఏం చెప్పారు ఇప్పుడు కోటేశ్వరరావు గారు? తెలంగాణలో దేశవ్యాప్తంగా 2G spectrum వేలం పద్ధతికి శ్రీకారం చుట్టింది భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎవడు అప్లికేషన్ వేస్తే అప్లికేషన్ కాదు నోటిఫికేషన్ వచ్చిందే ఎవరికి తెలియకుండా ఉంటుండే కంపెనీలకి. వాళ్ళకి ఎవరికైతే అమ్మే వాళ్ళ అన్యాయ కంపెనీలు ఉన్నాయో వాళ్ళకే కాంట్రాక్టులు కట్టబెట్టిండ్రు. కానీ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత వేలం పద్ధతి ఏర్పాటు చేశారు. వేలంలో ఎవరైనా పాల్గొనొచ్చు. ఆ వేలం ద్వారా ఎవరైనా ఓపెన్ బిడ్ ఓపెన్ టెండర్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. యా,
దాని ద్వారా తీసుకున్నారు. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఖజానాకు జమ పడ్డాయి. కోల్ కుంభకోణం అదేవిధంగా కదండి. అప్లికేషన్ 1000 రూపాయల అప్లికేషన్ పెడితే కొన్ని వేల కోట్ల రూపాయల కోల్ మైన్స్ను కట్టబెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది కాదా? దాన్ని రద్దు చేసి ఈరోజు వేలం పద్ధతి ద్వారా వేల వేల కోట్ల రూపాయలు భారతదేశ ఖజానాకి జమ చేసిన పార్టీ ఏది? ప్రభుత్వం ఏది? భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కదా. మా వైపు వేలెత్తి చూపడానికి మేము ఎవ్వరం కూడా రాజకీయాలని మేము ప్రయోగశాలగా భావిస్తలేము. రాజకీయాలను ఒక సేవకు, ప్రధాన సేవకుడు అని చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారు. నిన్న జరిగిన ఒక మొట్టమొదటి ఈ 2025 జనవరి 1 రోజు జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో ఏం నిర్ణయం తీసుకున్నారండి? ఎవరి గురించి నిర్ణయం తీసుకున్నారు? ఈ దేశంలో ఉండే రైతుల గురించి నిర్ణయం తీసుకున్నారు. ఈ దేశంలో ఉండే రైతులకి ఎరువులపైన ఇచ్చే సబ్సిడీని కొనసాగించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ దేశంలో 11,90,000 కోట్ల రూపాయల వినియోగం రైతులకు లాభం కలిగించారు ఈ 10 సంవత్సరాల లోపల. కనుక రైతు ప్రభుత్వం, రైతు పాలన, రైతు ప్రభుత్వము, ప్రజాపాలన సంవత్సరం అయిందండి. రైతు బంధు ఎగ్గొట్టిర్రు. రమ్మని చెప్పండి కాంగ్రెస్ నాయకులని, ప్రజల మధ్యలోకి వచ్చి రైతుల మధ్యలోకి వచ్చి చెప్పమని చెప్పండి. రైతు బంధు ఎగ్గొట్టిర్రు, రైతు భరోసా అని చెప్పి కబుర్లు చెప్పారు, కాలయాపన చేస్తూ ఉన్నారు, ఇంకా మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. సంవత్సర కాలం పడుతుందా అండి మార్గదర్శకాలు రూపొందించడానికి?
కానీ సేమ్ టైం దిలీపాచారి గారు, పిఎం కిసాన్ సమ్మాన్ యోజన అనేటువంటి పథకం ఏదైతే ఉందో 10 ఏళ్ళుగా 6,000 ఇస్తున్నారు రైతులకు. అది 10,000 చేస్తారేమో అని చెప్పి చాలా చాలా మంది రైతులు ఎక్స్పెక్ట్ చేసిర్రు.
రైతు సమ్మాన్ నిధి, రైతు పెట్టుబడి సాయం కాదు అది. మేమిచ్చే మీ ఫర్ your kind information Anvesh గారు అడిగిండ్రు కాబట్టి చెప్తా ఉన్నాం, అవినాష్ గారు అడిగిండ్రు కాబట్టి చెప్తా ఉన్నాం. మేము నిన్న డిఏపి ఎరువుల బస్తాకి 1350 రూపాయలు, దాని యాక్చువల్ ధర ఎంఆర్పి ధర 3500 రూపాయలు. మిగతాది ఎవరు భరిస్తా ఉన్నారు? కేంద్ర ప్రభుత్వం భరిస్తలేదా? 11,90,000 కోట్ల రూపాయలు రైతుల పైన, రైతు ఫసల్ బీమా యోజన కోసము, లేకుంటే రైతుల ఎరువుల పైన సబ్సిడీ భరించడం కోసం, రైతు సమ్మాన్ నిధి ఇవ్వడం కోసం 11,90,000 కోట్ల రూపాయలు కేవలం 10 సంవత్సరాల్లో రైతుల పైన ఖర్చు పెట్టినాం. రైతు పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీ ఉంది.
రైట్
అవినాష్ గారు,
రైట్
ఈ దేశంలో ఎవరు కూడా రైతులను మోసం చేసుకుంటూనే బతికిర్రు.
అవినాష్ గారు.
రైట్ రైట్ మిగిలిన.